జై శ్రీరామ్ అందరికి నమస్కారం ఛానల్ కి స్వాగతం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రాశి ఫలాలు పన్నెండు రాశులు ఏ విధంగా ఉన్నాయి ఆదాయం వ్యయం రాజపూజ్యం అవమానం ఏ విధంగా ఉంది అలాగే ఐదు రాశుల వారు తిరుగులేని అదృష్టాన్ని పొందుకోబోతున్నారు ఆ ఐదు రాశుల వ్యక్తులు ఎవరు ఈ పూర్తి వివరాలు ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే ఇది వరకు మా ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కనే ఉన్న గంట సింబుల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఇక వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అనేది చారిత్రాత్మకమైనది అని చెప్పవచ్చు ఈ ఏడాది శని కుంభరాశిలో బృహస్పతి వృషభ రాశిలో రాహు మీనరాశిలో కేతు కన్య రాశిలో సంచరిస్తారు ఈ గ్రహస్థితులు పన్నెండు రాశుల మీద ప్రత్యేకమైన ప్రభావాన్ని చూపబోతున్నాయి కొంతమందికి ఇది ఎదుగుదల కీర్తి ధనం తీసుకొచ్చిస్తుంది కొంతమందికి ఇది పరీక్షల కాలం అవుతుంది ఇక మేషరాశి వారికి చూస్తే ఆదాయం పదకొండుగా వ్యయం ఐదుగా కనిపిస్తుంది రాజపూజ్యం రెడ్డుగా అలాగే అవమానం నాలుగుగా కనిపిస్తుంది స్థిరమైన ఆదాయం ఉంది వ్యాపారాలు స్థిరంగా నడుస్తాయి కొత్త పనులు మొదలు వారికి ఫలితం ఆలస్యంగా వస్తుంది కానీ బలంగా ఉంటుంది కుటుంబ కుటుంబ సభ్యులు ఖర్చు ఎక్కువగా ఉంటాయి ఆరోగ్యంపై కొంచెం వ్యయం తప్పదు ఇక పదవిలో ఉన్న వారికి ఉన్నత స్థాయి గుర్తింపు లభిస్తుంది మాట తడబాటు వల్ల చిన్న అపార్థాలు ఏర్పడవచ్చు కాబట్టి మేష రాశి వారు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మధ్యంతర అదృష్టం మీ వైపే ఉంటుంది భగవంతుడు సూర్యనారాయణుడు సూర్యనారాయణని పూజిస్తే శక్తిని పొందుకోగలుగుతారు ఇక రెండవ రాశి వారు వృషభ రాశి ఈ నూతన సంవత్సరంలో వృషభ రాశి వ్యక్తులకు ఆదాయం ఐదుగా ఉంది వ్యయం పద్నాలుగుగా రాజపూజ్యం ఐదుగా అలాగే అవమానం నాలుగుగా కనిపిస్తుంది అయితే గురుగ్రహం మీ రాశిలో ఉండటం వలన అదృష్టం మీ వైపే ఉంటుంది కొత్త వ్యాపారాలు స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి సుఖ సౌకర్యాల కోసం ఖర్చులు పెరుగుతాయి జాగ్రత్తగా ఉండండి ఉన్నత స్థాయిలో ఉన్న వారికి మరింత గుర్తింపు వస్తుంది మిత్రులతో తగాదాలు తలెత్తుతాయి కాబట్టి ఈ అంశంలో జాగ్రత్త మీకు చాలా అవసరం వృషభ రాశి వారికి మొదటి అదృష్ట కిరణం ప్రసరిస్తుందని చెప్పుకోవాలి ఈ సంవత్సరం మీరు చేసే ప్రతి ప్రయత్నంలో దీవెనలతో నిండిపోతుంది మరొక రాశి మిథున రాశి మిథున రాశి వారికి ఆదాయం ఎనిమిది వ్యయం పదకొండు రాజపూజ్యం ఒకటి అలాగే అవమానం ఏడుగా కనిపిస్తుంది మీకు ఊహించని స్థాయిలో డబ్బు వస్తుంది కానీ అలాగే వ్యయం కూడా ఎక్కువగా ఉంటుంది ఆస్తులపై పెట్టుబడిలో వాహనాలు ఖర్చులు పెరుగుతాయి ఉద్యోగంలో కొత్త స్థానం లభిస్తుంది అనవసరమైన మాటలతో సమస్యలు తలెత్త తలెత్తవచ్చు జాగ్రత్తగా ఉండండి మీకు ఈ సంవత్సరం మధ్య మధ్యస్థంగా కొనసాగుతుంది కానీ ఏకాగ్రత ఉంటే మీరు బాగా ఎదుగు ఎదుగుతారు ఇక నాలుగవ రాశి కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి ఆదాయం రెండుగా వ్యయం పదకొండుగా కనిపిస్తుంది రాజపూజ్యం నాలుగు అవమానం ఏడుగా ఉంది పాత రుణాలు తిరిగి పొందుకుంటారు ఇంటి పెద్దల దీవెనలతో సంపద పెరుగుతుంది మరియు దాన ధర్మాల మీద ఎక్కువగా మీరు డబ్బును వెచ్చిస్తారు గౌరవం కీర్తి పెరుగుతుంది పాత స్నేహితుల ద్వారా చిన్న అసౌకర్యం ఏర్పడుతుంది అయితే ఈ సంవత్సరంలో వృత్తి స్థిరత్వం సంసారం సుఖం కూడా కలుగుతుంది ఇక ఐదవ రాశి ఐదవ రాశి సింహరాశి సింహరాశి వ్యక్తులకి ఆదాయం ఐదు వ్యయం కూడా ఐదుగా కనిపిస్తుంది రాజపూజ్యం ఏడు అవమానం ఏడుగా ఉంది ఆదాయం అద్భుతంగా పెరుగుతుంది మీరు చేసే పనుల్లో దైవ ప్రభావం ఎక్కువగా ఉంటుంది ద్రాతృత్వం పుణ్యకార్యాలపై ఎక్కువగా డబ్బును ఖర్చు చేస్తారు సమాజంలో మీ పేరును ఎవరూ కూడా తగ్గించలేరు ఎవరూ మీకు అసూయతో అడ్డు తొలగవచ్చు కానీ ఖచ్చితంగా మీరు గెలుస్తారు సింహరాశి వారికి ఇది తిరుగులేని అదృష్ట సంవత్సరం అని చెప్పుకోవాలి సూర్యదేవుడు మీపై ప్రసన్నంగా ఉన్నాడు వ్యాపారం ఉద్యోగం ప్రేమ కుటుంబం అన్నింటిలో ప్రకాశం లభిస్తుంది జనవరి నుంచి నవంబర్ వరకు సింహరాశి వారు జీవితంలో పెద్ద మలుపు చూస్తారు ఇక ఆరవ రాశి కన్యా రాశి వారికి ఆదాయం ఎనిమిది వ్యయం పదకొండుగా ఉంది రాజపూజ్యం మూడు అవమానం కూడా మూడుగా కనిపిస్తుంది ఆదాయం మెల్లిగా ఉంటుంది కానీ స్థిరంగా పెరుగుతుంది పిల్లల విద్య ప్రయాణాలు ఆరోగ్యం మీద ఎక్కువగా ఖర్చులు పెరుగుతాయి మీ యొక్క శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది చిన్న విషయాలను పెద్దవిగా చేయకండి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కన్యా రాశి వ్యక్తులకు పరీక్షల సంవత్సరం అయినప్పటికీ చివరిలో ఫలితాలు మంచి స్థాయిలో ఉంటాయి ఇక ఏడవ రాశి తులారాశి తులారాశి వారికి ఆదాయం ఐదు అంటే వ్యయం పద్నాలుగు ఉంది రాజపూజ్యం ఆరు అవమానం మూడుగా కనిపిస్తుంది అయితే వ్యాపారంలో పెద్ద విజయాలు సాధిస్తారు కొత్త అవకాశాలు వస్తాయి భాగస్వామ్య వ్యయాలు కూడా పెరుగుతాయి నాయకత్వ గుణాలు బయటకు వస్తాయి జాగ్రత్తగా మాట్లాడండి ఒక్క చిన్న మాట కూడా తప్పుగా అర్థం అవవచ్చు తులారాశి వారికి ఇది అద్భుతమైన ప్రగతి సంవత్సరం అని చెప్పుకోవాలి శుక్రగ్రహం యొక్క కరుణతో మీ ఆకర్షణ పెరుగుతుంది ఆర్థికంగా ప్రేమ పరంగా గౌరవ పరంగా మీకు ఎదుగుతారు తులారాశి అనేది సంవత్సరం తిరుగులేని అదృష్టం పొందే రెండవ రాశి అవుతుంది ఇక మరొక రాశి రుచిక రాశి రుచిక రాశి వారికి ఆదాయం పదకొండు వ్యయం ఐదుగా ఉంది రాజపూజ్యం రెండు అవమానం ఆరుగా కనిపిస్తుంది ఊహించని లాభాలు వస్తాయి రియల్ ఎస్టేట్ లేదా పెట్టుబడులు ఫలిస్తాయి కుటుంబ విస్తరణ లేదా కొత్త బాధ్యతల కారణంగా కొంత ఖర్చు ఉంది మీ మాటకు విలువ పెరుగుతుంది పాత విభేదాలు మళ్ళీ తలెత్తుతాయి జాగ్రత్తగా ఉండండి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వృక్షిక రాశి వారికి అద్భుతమైన పునరుద్ధరణ సంవత్సరం అని చెప్పుకోవాలి శని యొక్క కరుణ గురువు యొక్క అనుగ్రహం రెండూ కలిసి మీ యొక్క జీవితాన్ని పైకి తీసుకొస్తాయి మూడవ తిరుగులేని అదృష్ట రాశి వృశ్చిక రాశి అని చెప్పుకోవచ్చు ఇక మరొక రాశి ధనస్సు రాశి ధనస్సు రాశి వ్యక్తులకు ఆదాయం పద్నాలుగుగా వ్యయం పదకొండుగా రాజపూజ్యం ఐదు అవమానం ఆరుగా కనిపిస్తుంది అయితే ఈ సంవత్సరంలో శుభ కార్యాలు జరుగుతాయి పూర్వజన్మ సుకృతం లభి ఫలిస్తుంది దాతృత్వం ఎక్కువగా ఉంటుంది గౌరవం కూడా పెరుగుతుంది కుటుంబంలో చిన్న మాటల వివాదం తలెత్తవచ్చు జాగ్రత్తగా ఉండండి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఆధ్యాత్మిక ప్రగతి దర్శ ధర్మం పుణ్యం దీవెనలు మీ యొక్క జీవితాన్ని మారుస్తాయి ఇక పదక పదవ రాశి మకర రాశి మకర రాశి వారికి ఆదాయం రెండు వ్యయం ఎనిమిది రాజపూజ్యం ఒకటి అవమానం రెండుగా కనిపిస్తున్నాయి వ్యాపారంలో మలుగు తిప్పే సంవత్సరమని చెప్పుకోవాలి ఆర్థికంగా పెరుగుదల కనిపిస్తుంది అనుకోని పనుల మీద ఎక్కువగా డబ్బు ఖర్చు చేస్తారు కొత్త స్థానం లేదా ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈర్ష్య ఉన్నవారు వారి నుండి జాగ్రత్తగా ఉండాలి మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం పూర్తి మార్పు సంవత్సరం మీరు కష్టపడితే ఫలితం ృతం అవుతుంది ఇక పదకొండవ రాశి కుంభరాశి కుంభరాశి వారికి ఆదాయం రెండు వ్యం ఎనిమిది రాజపూజ్యం నాలుగు అవమానం రెండుగా కనిపిస్తున్నాయి శని మీ రాశిలో ఉండటం మీ రాశుల మీద ఉండటం వల్ల శ్రమతో కూడిన ఫలితాలు వస్తాయి కానీ ఆ ఖర్చులు ఫలవంతం అవుతాయి సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి పాత బంధాలు కొత్త ఇబ్బంది కలిగించవచ్చు కుంభరాశి వారికి ఇది పరివర్తన సంవత్సరం మీరు సాధించే విజయం స్థిరంగా ఉంటుంది శని కరుణ మీ యొక్క జీవితాన్ని మారుస్తుంది నాలుగవ తిరుగులేని అదృష్ట రాశి కుంభరాశి అని చెప్పుకోవాలి అంటే ఆదాయం తక్కువ ఉంది వ్యయం ఎక్కువగా ఉన్నప్పటికీ మీరు శ్రమతో కూడిన ఫలితాలను ఖచ్చితంగా సాధించగలుగుతారు శ్రమించండి ఖచ్చితంగా ఫలితం మీ సొంతమవుతుంది ఇక పన్నెండవ రాశి మీనరాశి మీనరాశి వ్యక్తులకు ఆదాయం పద్నాలుగుగా వ్యయం పదకొండుగా ఉంది రాజపూజ్యం ఏడు అవమానం రెండుగా కనిపిస్తున్నాయి వృత్తిలో ఉన్న పెద్ద ఎదుగుదల బృహస్పతి అనుగ్రహం వల్ల పుణ్యఫలం లభిస్తుంది కుటుంబ కార్యక్రమాలు ధార్మిక యాత్రలు ఎక్కువగా ఉంటాయి ఉన్నత స్థానంలో కీర్తి గౌరవం పెరుగుతుంది చిన్న ఆరోగ్య సమస్యలు తప్ప మిగతా సమస్యలు ఏవీ లేవు మీనరాశి వారికి ఇది దైవానుగ్రహ సంవత్సరం ప్రతి నిర్ణయం మీకు దీవెనగా మారుతుంది ఐదవ తిరుగులేని అదృష్ట రాశి మీనరాశి అని చెప్పుకోవచ్చు అంటే తిరుగులేని అదృష్టాన్ని పొందబోయే ఐదు రాశులలో సింహరాశి తులారాశి రుచిక రాశి కుంభరాశి మీనరాశి సింహరాశి వారికి సూర్యుడి దయతో రాజసిక జీవితం ఎక్కడికి వెళ్ళిన గౌరవం కీర్తి డబ్బు లభిస్తాయి తుల రాశి వారికి శుక్ర ప్రభావంతో ఆకర్షణ ప్రేమ సంపద అవకాశాలు సమృద్ధి ఈ సంవత్సరంలో కలుగుతుంది వృశ్చిక రాశి వారికి శని గురు గురుయోగంతో దశ మార్పు కలుగుతుంది వ్యాపార ఉద్యోగ ఆస్తి సంబంధిత వ్యవహారాల్లో విజయం సాధిస్తారు కుంభరాశి వారికి శని స్వగృహం ప్రారం ప్రభావంతో స్థిరమైన ఎదుగుదల ఉంటుంది జీవిత మార్గం కొత్త మలుపు తిప్పుతుంది అలాగే మీనరాశి వారికి గురు దృష్టి వల్ల సంపద శాంతి ఆనందం దైవానుగ్రహం లభిస్తాయి కొందరికి ఈ సవా సవాలతో మొదలైన ఆశీర్వాదాలతో ఈ సంవత్సరం ముగిస్తుంది ఈ ఏడాది ముఖ్యంగా భక్తి కర్మ సహనం సానుకూల ఆలోచనలు ఉన్న వారికి విశ్వం తెరిచి అవకాశాలను ఇస్తుంది ప్రతి రాశి వారు శనివారం దీపం పెరిగించండి గురువారం దానం చేయండి ఆదివారం సూర్యారాధన చేయడం ఈ మూడు చేస్తే కనుక గృహ గ్రహ దోషాలు తొలగిపోయి శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు చూశారు కదండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నమస్కారం